పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి కొత్త అప్డేట్స్ అయితే మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుండి తాజాగా రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన కంప్లీట్ పేమెంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ అవడం జరిగింది. కొంతమంది రైతులకు డబ్బులు అనేది పడలేదు. అది కేవలము ఈకేవైసీని అనేది అప్డేట్ చేసుకోకపోవడం వల్ల వారి యొక్క అకౌంట్స్కి అయితే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన నిధులు అనేది జమ జమ కాలేదు. సో ఫ్రెండ్స్, తాజాగా పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన కొత్త అప్డేట్స్ మనం చూసుకున్నట్టయితే ఈసారి రైతుల యొక్క అకౌంట్స్కి పదివేల రూపాయల చొప్పున పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అయితే క్రెడిట్ అవుతాయి. దాదాపుగా పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి అంటే పంతొమ్మిదో విడతలోనే ఈ యొక్క పదివేలు అనేది మీ యొక్క అకౌంట్స్కి అయితే జమ అవ్వాలి. పీఎం కిసాన్ ఇరవైవ విడత పథకంలోని రైతులకు పదివేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బుల్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి కంప్లీట్గా మీరు అనేది ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకున్న తర్వాత రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అయితే పడడం జరుగుతుంది. దాదాపుగా ప్రతి విడతలోని చాలా చక్కటి అప్డేట్స్ అనేది ప్రతి ఒక్క రైతుకు చాలా సింపుల్గా అర్థమయ్యేటట్టు డేట్స్తో సహా, అంటే పీఎం కిసాన్ పేమెంట్కి సంబంధించిన డేట్స్తో సహా చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రైతులు కూడా చాలా చక్కగా చూడడం జరుగుతుంది వీడియోస్. అదే టయానికి ఆ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రిలీజ్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మనకి ఇరవై విడత పథకానికి సంబంధించి మనం పేమెంట్ డేట్స్ మనం చూసుకున్నట్టయితే ఫిబ్రవరి నెలలోని మనకి పీఎం కిసాన్ మనకి పంతొమ్మిదో విడత డబ్బులు అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. కాబట్టి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూన్ మొదటి వారంలోని మనకి ఇరవై విడత పథకానికి సంబంధించిన ఈ యొక్క పీఎం కిసాన్ పేమెంట్ అనేది పడడం జరుగుతుంది. అదేవిధంగా రైతులకు పదివేల రూపాయలు అయితే కంపల్సరీగా ఈ విడత నుండి అయితే ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇలాంటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన complete information A to Z చాలా చక్కగా చాలా చక్కటి అప్డేట్స్ అనేది ఈ పథకానికి సంబంధించి రైతులకు అందించడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి జెన్యున్గా చాలా చక్కటి వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు పొందడం కోసం కంపల్సరిగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో అనేది వెంటనే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలామంది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోలేదు అనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. ఏపీలో అయితే ప్రస్తుతానికి రైతు భరోసా కేంద్రాల్లోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది జరుగుతున్నాయి. కావున ఇదే సమయంలోని పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి అంటే పంటలకి సంబంధించి ప్రతి ఒక్కటి కూడాను మనకి రైతు భరోసా కేంద్రాల్లోనే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అంటే రైతు దరఖాస్తులు అనేది చేసుకునే అవకాశం అయితే ఉంది.
ప్రస్తుతానికి ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సార్స్ అనేది చాలా చక్కగా ఈ పీఎం కిసాన్, అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేయడం జరుగుతుంది. కావున చాలా క్లియర్గా, చక్కగా, పద్ధతిగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది ఈ రోజు నుండి మీరైతే కంప్లీట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కంప్లీట్ డాక్యుమెంట్ మనం చూసుకున్నట్టయితే కంపల్సరిగా పట్టా అనేది మనకు ఉండాలి. పొలం పట్టా ఉన్నా పర్వాలేదు, ఆర్ఓఏ పట్టా, పోడు పట్టా ఉన్నా పర్వాలేదు. మనకొచ్చి పొలం పట్టా రెండు వేల పంతొమ్మిది సంవత్సరం కంటే వెనుకది ఉండాలి. అలాంటి వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవడానికి అవకాశం ఉందనేసి మనకి కేంద్ర ప్రభుత్వం అనేది చెప్పడం జరుగుతుంది. కావున అదొకటి రైతులు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చి మనకి బ్యాంక్ అకౌంట్ కంపల్సరీగా ఉండాలి. ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది కంపల్సరీగా లింక్ అయ్యి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా లింక్ అయిన ప్రతి ఒక్కటి కూడాను కంపల్సరీగా మన దగ్గరలో ఉండాలి. ఇవి ఉంటే సరిపోతుందండి. మన సమీపంలో ఉండే రైతు భరోసా కేంద్రాల్లోని పనిచేసే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ సార్స్ అనేది చాలా చక్కగా రిజిస్ట్రేషన్ అనేది చేస్తుంది. పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి కొత్త అప్డేట్స్ అయితే మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుండి తాజాగా రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన కంప్లీట్ పేమెంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ అవడం జరిగింది. కొంతమంది రైతులకు డబ్బులు అనేది పడలేదు. అది కేవలము ఈకేవైసీని అనేది అప్డేట్ చేసుకోకపోవడం వల్ల వారి యొక్క అకౌంట్స్కి అయితే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన నిధులు అనేది జమ జమ కాలేదు. సో ఫ్రెండ్స్, తాజాగా పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన కొత్త అప్డేట్స్ మనం చూసుకున్నట్టయితే ఈసారి రైతుల యొక్క అకౌంట్స్కి పదివేల రూపాయల చొప్పున పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అయితే క్రెడిట్ అవుతాయి. దాదాపుగా పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి అంటే పంతొమ్మిదో విడతలోనే ఈ యొక్క పదివేలు అనేది మీ యొక్క అకౌంట్స్కి అయితే జమ అవ్వాలి. పీఎం కిసాన్ ఇరవైవ విడత పథకంలోని రైతులకు పదివేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బుల్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి కంప్లీట్గా మీరు అనేది ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకున్న తర్వాత రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అయితే పడడం జరుగుతుంది. దాదాపుగా ప్రతి విడతలోని చాలా చక్కటి అప్డేట్స్ అనేది ప్రతి ఒక్క రైతుకు చాలా సింపుల్గా అర్థమయ్యేటట్టు డేట్స్తో సహా, అంటే పీఎం కిసాన్ పేమెంట్కి సంబంధించిన డేట్స్తో సహా చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రైతులు కూడా చాలా చక్కగా చూడడం జరుగుతుంది వీడియోస్. అదే టయానికి ఆ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రిలీజ్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మనకి ఇరవై విడత పథకానికి సంబంధించి మనం పేమెంట్ డేట్స్ మనం చూసుకున్నట్టయితే ఫిబ్రవరి నెలలోని మనకి పీఎం కిసాన్ మనకి పంతొమ్మిదో విడత డబ్బులు అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. కాబట్టి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూన్ మొదటి వారంలోని మనకి ఇరవై విడత పథకానికి సంబంధించిన ఈ యొక్క పీఎం కిసాన్ పేమెంట్ అనేది పడడం జరుగుతుంది. అదేవిధంగా రైతులకు పదివేల రూపాయలు అయితే కంపల్సరీగా ఈ విడత నుండి అయితే ఉంటాయి.
సో ఫ్రెండ్స్, ఇలాంటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన complete information A to Z చాలా చక్కగా చాలా చక్కటి అప్డేట్స్ అనేది ఈ పథకానికి సంబంధించి రైతులకు అందించడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి జెన్యున్గా చాలా చక్కటి వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు పొందడం కోసం కంపల్సరిగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో అనేది వెంటనే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలామంది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోలేదు అనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. ఏపీలో అయితే ప్రస్తుతానికి రైతు భరోసా కేంద్రాల్లోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది జరుగుతున్నాయి. కావున ఇదే సమయంలోని పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి అంటే పంటలకి సంబంధించి ప్రతి ఒక్కటి కూడాను మనకి రైతు భరోసా కేంద్రాల్లోనే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అంటే రైతు దరఖాస్తులు అనేది చేసుకునే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సార్స్ అనేది చాలా చక్కగా ఈ పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేయడం జరుగుతుంది. కావున చాలా క్లియర్గా చక్కగా పద్ధతిగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది ఈ రోజు నుండి మీరైతే కంప్లీట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కంప్లీట్ డాక్యుమెంట్ మనం చూసుకున్నట్టయితే కంపల్సరిగా పట్టా అనేది మనకు ఉండాలి. పొలం పట్టా ఉన్నా పర్వాలేదు, ఆర్ఓఏ పట్టా పోడు పట్టా ఉన్నా పర్వాలేదు. మనకొచ్చి పొలం పట్టా రెండు వేల పంతొమ్మిది సంవత్సరం కంటే వెనుకది ఉండాలి. అలాంటి వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవడానికి అవకాశం ఉందనేసి మనకి కేంద్ర ప్రభుత్వం అనేది చెప్పడం జరుగుతుంది. కావున అదొకటి రైతులు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చి మనకి బ్యాంక్ అకౌంట్ కంపల్సరీగా ఉండాలి, ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలి, ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది కంపల్సరీగా లింక్ అయ్యి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా లింక్ అయిన ప్రతి ఒక్కటి కూడాను కంపల్సరీగా మన దగ్గరలో ఉండాలి. ఇవి ఉంటే సరిపోతుందండి. మన సమీపంలో ఉండే రైతు భరోసా కేంద్రాల్లోని పనిచేసే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ సార్స్ అనేది చాలా చక్కగా రిజిస్ట్రేషన్ అనేది చేస్తుంది.